మణిగారు పార్వతమ్మ, కర్నూలు డిస్టిక్, చిన్న తుంబళం గ్రామము.
సార్ కరెంట్ వచ్చింది, నీళ్ళది చాలా ప్రాబ్లం అయింది కానీ
ఇక్కడ మేము ఒక నలభై సంవత్సరాల నుంచి దేవస్థానంకి వచ్చి ఇక్కడ వంట చేసే అలవాటు మా ఫాదర్ గారు.
అదే అదే సార్.
అతని పేరు అంతర్గంగి అమరప్ప, రాయచూరు వాళ్ళు.
Sir sir
మనం శివరాత్రి నుంచి ఐదు రోజులు ఇక్కడ కంటిన్యూగా అన్నం పెడతాము. పొద్దున్న టిఫిన్, మధ్యాహ్నం భోజనము, రాత్రి భోజనము. ఒక ఐదు వేల మంది, ఇంకా ఎక్కువే ఉంటారు కానీ తక్కువేం ఉండరు ఇక్కడ. ప్రతి సంవత్సరం ఇదే ప్రకారము చేసుకుంటూ వస్తున్నాము. ఈసారి మాత్రం మాకు చాలా నీళ్ళకి ఇబ్బంది అయ్యింది. తర్వాత ఇక్కడ దేవస్థానంకి మన కర్ణాటక భక్తులు చాలామంది వస్తారు.
సార్ ఇక్కడనే తీసుకున్నారు సార్.
వాళ్ళ నుంచి మంచిగా ఆదాయమే ఉంది కానీ తక్కువేం లేదు గుడికి మనకు. కానీ మనము ఫ్లోరింగ్ కూడా మేము మట్టిలోనే తిరుగుతాము. నలభై సంవత్సరాల నుంచి మా ఫాదర్ ఉండే వరకు ఇస్త్రాకులో పెట్టి చేతి నుంచి తీసి మనము అన్నం వండించి ఊరికి పోయేవాళ్ళు. ఈసారి కొత్త కళ్యాణ మంటపం కట్టినారు కాబట్టి కళ్యాణ మంటపం ఇచ్చారు, దాంట్లో అన్నం వండించాము. కానీ ఈ కష్టం మాకు నీళ్ళది చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇంకొక విషయం చెప్పాలంటే స్టీల్ ప్లేట్లు ఇచ్చాము అందరికీ. అది కడగాలంటే చాలా కష్టంగా ఉంది, నీళ్లు లేవు. పొద్దున్న కూడా కష్టం ఇదే ప్రకారం అయింది. మా ఫాదర్ గారు ఇక్కడ నలభై సంవత్సరాల నుంచి త్రినే త్రినేత్రం పెడతారు దేవ స్వామి గారికి. అక్కడ స్వామి గారికి పెట్టిన తర్వాత ప్రసాదం అయిన తర్వాత అన్నం పెట్టేదానికి లోపల వచ్చాము, నీళ్లు లేవు. నేను పోయి ఈ మన చైర్మన్ గారికి చెప్పాను, ఈవో గారికి చెప్పాను, ఏమంటే మాకు నీళ్ళు కష్టం ఉందంటే లేదంటే కరెంటు లేదన్నారు. అయితే కూడా అప్పుడు కూడా ఒక గంట వరకు నిలబడి తర్వాత వాళ్ళు ఫోన్ చేసి పిలిపించారు, కరెంట్ ఇచ్చారు. అప్పటి వరకు నీళ్లు వేసి అన్నం పెట్టించామండి. ఇప్పుడు సాయంత్రం ఏడు నుంచి ఇప్పుడు పది వరకు అయింది, పదిన్నర అయిందో కరెంటే లేదు. అగా నీళ్లు లేకున్న దానికే మేము అన్నం పెట్టేది చాలా కష్టమైంది. ఈ దృష్టికి పాలక మండలికి కానీ మన ఆఫీసర్స్ కానీ చెప్పాము. వాళ్ళని ఇంతవరకు మమ్మల్ని వచ్చి కూడా ఒక్కరు కూడా ఏమండి మీకు ఇబ్బంది కలిగిందని ఒక్కరు కూడా అడగలేదు. ఇప్పుడు మన వాళ్ళు వచ్చారు కాబట్టి ఏమంటే మీ కార్యక్రమాలు ఏమంటే మనం ఇక్కడ జరిగిన కార్యక్రమాల గురించి అంతే చెప్పామండి.